రెండేళ్ల క్రితం ఆర్థిక సంక్షోభంతో దివాలా అంచుకు చేరింది ఆ దేశం. ప్రజా వ్యతిరేక ఉద్యమాలతో చెలరేగి అగ్నిజ్వాలలతో దేశాధ్యక్షుడే రాజీనామా చేసిన పరిస్థితి. తాత్కాలిక అధ్యక్షుడితో ఇన్నాళ్లు కాలం వెళ్లదీసిన ఆ ద్వీపదేశం నేడు నూతన సారథిని ఎన్నుకుని సవాళ్ల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తోంది. అదే మన పొరుగుదేశం శ్రీలంక. తాజా ఎన్నికల్లో కొత్త అధ్యక్షుడిని ఎన్నుకున్న లంకేయులు తమ జీవితాల్లో ఇకనైనా వెలుగులు రాకపోతాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. కొత్త అధ్యక్షుడైన అనుర కుమార్ దిశనాయకే సైతం రెండు వేల ఇరవై రెండులో తలెత్తిన ఆర్థిక సంక్షోభం తర్వాత ప్రజల అసంతృప్తిని ఆయుధంగా మలుచుకుని సమరశంఖం పూరించారు. అవినీతి వ్యతిరేక వైఖరితో ఓటర్లను ఆకట్టుకోవడంలో సఫలీకృతం అయ్యారు. మరి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన శ్రీలంకను దిశనాయకే గట్టెక్కించగలడా? లంకేయులకు ఆయనపై ఉన్న ఆశలేంటి? నూతన అధ్యక్షుడి ముందున్న సవాళ్లేంటి? భారత్కు అనుకూల ప్రతికూల అంశాలేంటి?
తీవ్ర ఆర్థిక, ఆహార సంక్షోభంతో అతలాకుతలమైన శ్రీలంక. దేశాధ్యక్షుడికి వ్యతిరేకంగా ఉవ్వెత్తున ఎగిసిన ప్రజా ఉద్యమాలు. ప్రజాగ్రహానికి గురై దేశం విడిచి పారిపోయిన గొటబాయ రాజపక్స. తాత్కాలిక అధ్యక్షుడితో కాలం వెళ్లదీసిన ద్వీపదేశం శ్రీలంక. ఇది నిన్నటి వరకు పొరుగు దేశమైన శ్రీలంక పరిస్థితి. ఇప్పుడు ఆ దేశానికి నూతన అధ్యక్షుడు వచ్చాడు. ఒకటి పాయింట్ ఏడు కోట్ల ఓటర్లను ఆకట్టుకుని అనురాగ్ కుమార్ దిశనాయకే దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. దేశాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు, దేశ ప్రజల ఆర్థిక స్థితిగతులు మార్చేందుకు సమాయత్తమవుతున్నారు.
ගෞරවනීය පූජනීය මව්බිම. මේ වටිනාකම් වලින් බොහොමයක් අතීතයට පමණක් උරුම වුණු, ඉතිහාසයේ පොත්වල ලියවුණු රටක්.
దేశ ఆర్థిక సంక్షోభానికి కారణమైన నాటి అధ్యక్షుడు గొటబాయ రాజపక్సే రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. అనంతరం తాత్కాలిక అధ్యక్షుడిగా రనిల్ విక్రమసింఘే బాధ్యతలు స్వీకరించారు. రెండేళ్లకు జరిగిన శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో ముప్పై ఎనిమిది మంది పోటీలో పాల్గొన్నారు. కానీ పోటీ మాత్రం తాజా మాజీ అధ్యక్షుడైన రనిల్ విక్రమసింఘేతో పాటు జనతా విముక్తి పెరమున అభ్యర్థి అనురాగ్ కుమార్ దిశనాయకే, ప్రతిపక్ష నేత సామగి జన బలవేగాయ పార్టీ నేత సాజిద్ ప్రేమదాసల ముగ్గురి మధ్య నెలకొంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి శ్రీలంక అధ్యక్ష ఎన్నికల చరిత్రలో త్రిముఖ పోటీ నెలకొనడం ఇదే తొలిసారి అని విశ్లేషకులు చెబుతున్నారు. రాజపక్స కుటుంబ అవినీతి పాలనకు విసిగిపోయిన ప్రజలు మార్క్సిస్టు విధానాల వైపు మొగ్గు చూపే దిశనాయకేను తమ దేశాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
గత ఎన్నికల్లో మూడు శాతం ఓట్లు మాత్రమే సాధించిన దిశనాయకే తాజా ఎన్నికల్లో అవినీతిపై పోరాటమే అస్త్రంగా నలభై రెండు పాయింట్ మూడు ఒక్క శాతం ఓట్లు సాధించి సంచలన విజయం సాధించారు. శ్రీలంక తొమ్మిదో అధ్యక్షుడిగా అనుర కుమార దిశనాయకచే ప్రధాన న్యాయమూర్తి జయంత జయసూర్య ప్రమాణం చేయించారు.
ව්‍යවස්ථාවට සහ නීතියට අනුකූලව අවංකව ඉටු කරන බවටද, ආණ්ඩු ක්‍රම ව්‍යවස්ථාව ආරක්ෂා කොට අනුගමනය කරන බවටද.
విద్యార్థి నేతగా మొదలై దేశాధినేత వరకు ఎదిగిన దిశనాయకే శ్రీలంక రాజకీయాల్లో ఓ సంచలనం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్ ఇరవై నాలుగున కొలంబోకు వంద కిలోమీటర్ల దూరంలోని తంబుట్టెగామలోని కార్మిక కుటుంబంలో దిశనాయకే జన్మించారు. స్థానికంగానే పాఠశాల విద్యను అభ్యసించి తన గ్రామం నుంచి యూనివర్సిటీలో ప్రవేశం పొందిన తొలి విద్యార్థి కావడం విశేషం. తొలుత పెరదేనియా విశ్వవిద్యాలయంలో చేరగా రాజకీయ సిద్ధాంతాల కారణంగా ఎదురైన బెదిరింపులతో కెలానియా విశ్వవిద్యాలయానికి బదిలీ అయ్యారు. బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ లో పట్టా అందుకున్న అనురాగ్ కుమార్ దిశనాయకే తర్వాత సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ లో చేరి విద్యార్థి రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మార్క్సిస్టు ప్రభావిత జనతా విముక్తి పెరమున జేవీపీలో చేరి రాజకీయ పునాది నిర్మించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి జేవీపీ నిర్ణయాధికార విభాగం పొలిట్ బ్యూరోలో చోటు దక్కించుకున్నారు. రెండు వేల సంవత్సరంలో ఎంపీ అయిన దిశనాయకే రెండు వేల నాలుగులో శ్రీలంక ఫ్రీడమ్ పార్టీతో కలిసి జేఎన్పీ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. చంద్రికా కుమారతుంగ ప్రభుత్వంలో వ్యవసాయ, నీటిపారుదల శాఖ మంత్రిగా సేవలందించారు. రెండు వేల ఐదులో సునామీ సహాయక సమన్వయం కోసం ప్రభుత్వం ఎల్టీటీఈ మధ్య ఉమ్మడి ఒప్పందంపై అంగీకారం కుదరకపోవడంతో తలెత్తిన విభేదాలతో మంత్రి పదవికి రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై రెండులో తలెత్తిన ఆర్థిక సంక్షోభం తర్వాత ప్రజల అసంతృప్తిని ఆయుధంగా మలుచుకుని సమరశంఖం పూరించారు దిశనాయకి. మార్పు, అవినీతి వ్యతిరేక సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి జనాదరణ పొందారు. వ్యవస్థాగత మార్పు కోసం నినదించారు. ఎన్నికల ప్రసంగాల్లో గత పాలకుల అవినీతి, వైఫల్యాలు ఎత్తి చూపుతూనే జవాబుదారీతనం ప్రాముఖ్యత ప్రజలకు వివరించారు. విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ప్రజారోగ్యానికి పెద్దపీట వేయడంతో పాటు ప్రజా సంక్షేమ విధానాలతో ఓటర్లను ఆకట్టుకోవడంలో విజయవంతమయ్యారు. శ్రీలంక ఆర్థిక సంక్షోభం, రాజపక్స రాజీనామా వంటి పరిణామాలతో ఏర్పడ్డ నాయకత్వ శూన్యత, ప్రజల్లో నిరుత్సాహం కమ్ముకొని ఉన్న పరిస్థితుల్లో వ్యవస్థలో మార్పు రావాలని కోరుకుంటున్న యువతను అవినీతి వ్యతిరేక వైఖరితో దిశనాయకే సఫలీకృతమయ్యారు. శ్రీలంకకు తొలి వామపక్ష అధ్యక్షుడిగా చరిత్ర సృష్టించిన అనురా కుమార్ దిశనాయకే ప్రమాణ స్వీకారం తర్వాత మాట్లాడుతూ రాజకీయ నాయకులపై ప్రజలకు విశ్వాసాన్ని తిరిగి నిలబెట్టడానికి కృషి చేస్తానన్నారు. తానేం మాంత్రికుడిని కాదని, తనకు తెలిసినవి తెలియని విషయాలున్నాయని అన్నారు. ఉత్తమ సలహాలు తీసుకుని మంచి నేతగా పనిచేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. అందుకు నాకు అందరి సహకారం అవసరమని పేర్కొన్నారు. అయితే శ్రీలంకను తిరిగి గాడిలో పెట్టేందుకు అనేక సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందుగా సంక్షోభంలో కూరుకుపోయిన దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. దాని ఆధారంగానే ప్రజల జీవన ప్రమాణాలు మారే ఆస్కారం ఉంటుంది. సంక్షోభంలోకి వెళ్లిన ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరణకు తాత్కాలిక చర్యలు తీసుకున్నప్పటికీ ఇంకా చేయాల్సింది ఎంతో ఉందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. శ్రీలంక ఆర్థిక వ్యవస్థ స్థిరమైన సమ్మిళిత వృద్ధికి చేరేలా జాతీయ అంతర్జాతీయ మార్కెట్లకు భరోసా ఇవ్వాలి. అందుకు పెట్టుబడులను ఆకర్షించాలి. దేశ జనాభాలో నాలుగింట ఒక వంతును పేదరికం నుంచి బయటపడటానికి అధ్యక్షుడు దిశనాయకే కృషి చేయాలని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెబుతున్నారు. కష్టకాలంలో ఉన్న శ్రీలంకను ఆదుకోవడానికి ఐఎంఎఫ్ ప్రత్యేక నిధులు కేటాయించింది. దాంతోపాటు చైనా సహా మరిన్ని దేశాలు రుణాలు అందించాయి. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ఆ రుణాల విలువ పన్నెండు బిలియన్లకు చేరింది. వాటి చెల్లింపు కూడా అధ్యక్షుడికి సవాల్గానే మారనుంది. రుణాలు చెల్లించి రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు పాయింట్ మూడు శాతం జీడీపీ సాధించాలని ఐఎంఎఫ్ ఆర్థిక లక్ష్యాన్ని నిర్దేశించింది. అయితే రుణాల చెల్లింపులకు సమయం కోరాలని దిశనాయకే భావిస్తున్నారు. ఐఎంఎఫ్తో చర్చలు జరిపి పన్ను మినహాయింపు, పన్ను తగ్గింపు చేసేందుకు సవరణలు కోరతానని ప్రకటించారు. అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నలభై ఐదు రోజుల్లో పార్లమెంటును రద్దు చేసి సార్వత్రిక ఎన్నికలు నిర్వహిస్తానని అధ్యక్ష ఎన్నికల్లో వెల్లడించారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు దిశనాయకే కృషి చేయాల్సి ఉంది. విద్య, వైద్యం సహా యువతకు ఉద్యోగాల అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు శ్రీలంకలోని పరిశ్రమలను లాభదాయకంగా మార్చాలి. ఇరవై వేల మందికి టీచింగ్ ఉద్యోగాలతో పాటు యువతకు అధిక ప్రయోజనాలు కల్పించేలా పర్యాటకం సహా మరిన్ని రంగాలను ప్రోత్సహిస్తానని ప్రకటించారు. సంక్షేమ పథకాల పరిధిని విస్తరిస్తానని హామీ ఇచ్చారు. కానీ దేశ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అవన్నీ సాధ్యమవుతాయా అనే సందేహం ఆర్థికవేత్తల్లో కలుగుతోంది.
ఎకనామిక్ రిఫార్మ్స్ ఒక ఛాలెంజింగ్గా అనురా కుమార్కు ఉండబోతున్నాయి. అలాగే ఇన్ఫ్లేషన్ కూడా ఒక ఛాలెంజింగ్ పరిస్థితి అనురా కుమార్ ఎదుర్కోబోతున్నారు. అయితే ఇప్పటికే International Monetary Fund two times శ్రీలంకకు బెయిల్అవుట్, అలాగే శ్రీలంకకు సపోర్ట్ చేసిన సపోర్ట్ చేసిన పరిస్థితి. అయితే మరొకసారి ఒక three hundred thirty seven million dollar కూడా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ శ్రీలంకకు రాబోయే కాలంలో సపోర్ట్ చేయనుంది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో ఈ ఐఎంఎఫ్ సపోర్ట్తో పాటు ఇండియా కానీ, చైనా కానీ, జపాన్ కానీ శ్రీలంకకు తమ సపోర్ట్ అందిస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో ఒక టైట్ పాలసీ రెజీమ్తో అలాగే యాంటీ కరప్షన్ పాలసీ విధానంతో అనురా కుమార్ ముందుకెళ్తే శ్రీలంక మరొకసారి ఈ క్రైసిస్ని చక్కగా ఎదుర్కో ఎదుర్కోవచ్చు అని ఇక్కడ మనం ఒక విశ్లేషణ చేయొచ్చు.
ద్వైపాక్షిక సంబంధాల కోణంలో చూస్తే భారత్, చైనా రెండు శ్రీలంకకు కీలకం. రెండు దేశాలు శ్రీలంకకు భారీ మొత్తంలో రుణాలిచ్చాయి. వామపక్ష భావజాల పార్టీ కావడంతో సహజంగానే జేవీపీ చైనాకు సన్నిహితంగా ఉంటుందని భావిస్తున్నారు. అలాగే ప్రావిన్స్లకు మరిన్ని అధికారాలు ఇవ్వాలని చెప్పే ఇండియా శ్రీలంక ఒప్పందాన్ని జేవీపీ వ్యతిరేకిస్తోంది. సెప్టెంబర్ పదహారున జరిగిన రాజకీయ చర్చలోనూ అదానీ గ్రూప్ విండ్ పవర్ ప్రాజెక్టును రద్దు చేస్తామని అనురాగ్ కుమార్ ప్రకటించారు. శ్రీలంకకు ఎక్కువ ధరకు విద్యుత్ విక్రయించనున్న ఈ ప్రాజెక్టుకి తాము వ్యతిరేకమని ఆయన అన్నారు. ఇదే సమయంలో భారత్తో విరోధం ఉండదని కూడా జేవీపీ పార్టీ చెబుతూ వస్తోంది. గతంలో అనురాగ్ కుమార్ దిశనాయకే భారత్లోనూ పర్యటించారు. అయితే రానున్న రోజుల్లో భారత విషయంలో ఆయన వైఖరి ఎలా ఉంటుందో వేచి చూడాలని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెబుతున్నారు.
ఈ అనురా కుమార్ యొక్క అనురా కుమార్ ఇండియాతో ఏ విధంగా వ్యవహరించబోతున్నారు అని ఒక విశ్లేషణ కనుక మనం చేసినట్లయితే, మార్క్సిస్ట్ ఐడియాలజీ కలిగిన అనురా కుమార్ చైనాతో ప్రోగా ఉంటారని మనం ఇక్కడ ఒక స్పెక్యులేషన్ చేయవచ్చు. దీనికి అనుగుణంగానే అదానీ గ్రూప్ యొక్క విండ్ మిల్స్ పై ఒక ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయటం జరిగింది. అదానీ విండ్ మిల్స్ ఎన్వైరన్మెంటల్ నార్మ్స్కి ప్రోగా లేవు అని చెప్పి ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. అలాగే భారతదేశం ఒక శ్రీలంకలో కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ పై కూడా కరప్షన్ ఉన్నాయి అన్న స్టేట్మెంట్ కూడా అనురా కుమార్ చేయటం జరిగింది.
మొత్తంగా ఆర్థిక సంక్షోభం, ప్రజల ఆగ్రహావేశాలతో అట్టుడికిన శ్రీలంక ఇప్పుడిప్పుడే గాడిన పడుతోంది. నూతన అధ్యక్షుడు సైతం తనదైన శైలిలో కృషి చేయనున్నారు. సవాళ్లు వెంటాడినా వాటిని దాటుకుని ముందుకెళ్తే మాత్రం నూతన అధ్యక్షుడు చరిత్రలో నిలిచిపోతారు. శ్రీలంక ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయి. తమ వంతు సహాయ సహకారాలు అందించడానికి ముందుకొస్తాయి. కాకపోతే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనేది మాత్రం కాలమే చెబుతుందని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.